Hello YT family, welcome back to my channel F&G with Ragasri. So ఈరోజైతే నేను నాకున్న చిన్న వెజిటేబుల్ ఫామ్ మీకు అప్డేట్ చేద్దామని ఫుల్ వ్లాగ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎండ్ వరకు చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇది వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్ అండి. యూట్యూబ్ స్టార్ట్ చేశాక నేను ఇది ఫుల్ లెంత్ వీడియో ఫస్ట్ ఇదేనండి. సో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, నచ్చితే కనుక కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి cow manure and goat manure అండి. ఇలా స్టోర్ చేసుకొని ఇదే ఫెర్టిలైజర్ కింద పొలాల్లో వేసుకుంటారండి. ఇక్కడ ఈ ప్లేస్ అంతా ఆవులు కడతారు. ప్రెసెంట్ అవైతే మేతకు వెళ్ళిపోయినట్టున్నాయి. ఇంకొకసారి మీకు గోమాతలను కూడా చూపిస్తానండి. సో ఇదండి మేము మా ఫామ్కి వెళ్ళే దారి. మీకు అక్కడ అరటి చెట్లు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ కూడాను వెజిటేబుల్స్ వేసుకుంటారండి ఇంకో అత్తయ్య గారు వాళ్ళు. సో అంటే మ్యాక్సిమం అందరూ పల్లెటూరులో ఖచ్చితంగాను వెజిటేబుల్స్ గ్రో చేస్తారండి. వీలైనంత మట్టుకు చేసుకుంటారు. ఇంత చిన్నదో పెద్దదో ఎంతున్నా కూడాను ఎక్కడో ధర వేసేస్తారండి. నాకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇదండి, ఇది వచ్చేసి మా పెద్దబాబు గారు వాళ్ళ కాటన్ ఫామ్ అండి. కాటన్ వేసుకున్నారు. ఇక్కడంతా క్లీన్ చేసేసి చూసారా, కొండల మధ్యన చాలా బాగుంటుందండి. అట్మాస్ఫియర్ అంతా కూడాను చక్కగా ఉంటుంది. మా విలేజ్ అయితే చక్కగా కొండల మధ్యలో ఉంటుందండి. I'm blessed to here. అంటే కొంచెం మా వారి జాబ్ పర్పస్ మేము ఇక్కడ స్టే చేస్తున్నాము. సో ఇప్పుడు స్టే చేస్తున్నప్పుడే ఇదంతా నేను షూట్ చేసి పెట్టుకుందామని, మెమరీ కింద ఉంటుందని. మేబీ మళ్ళీ మా వారికి ట్రాన్స్ఫర్ అయిపోతే we have to move. So ఇదండి, ఇదంతా వచ్చి కాటన్ ఫామ్ అది. మీకు మంచిగా అవి గ్రో అయిన తర్వాత వైట్ వైట్గా కనిపిస్తాయి కదా చక్కగా చుక్కల్లాగా, అప్పుడు కూడా మళ్ళీ మీకు వీడియో తీసి పెడతానండి. సో ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ వేసుకున్నామండి. ఇలాగా కొంచెం వేసుకున్నాము. పిల్లలు చక్కగా, మా జోషియా అయితే చక్కగా స్వీట్ కార్న్ అంటే పచ్చివైనా తినేస్తుంది, అంత ఇష్టం దానికి. ఆ చెట్టు చూసారా, మేము దాన్ని ప్రూన్ చేయలేదు, పెద్ద చెట్టు కదా, చక్కగా నీడ ఉంటుంది. దట్టు ఆ కిందన సిట్టింగ్ ఏరియాలా ప్లాన్ చేద్దామని అక్కడ ఉంచేసామండి. ఇదండి మేము వేసుకున్న చిన్న వెజిటేబుల్ ఫామ్. నచ్చితే లైక్ చేయండి. ఆ చెట్టుకు ఒక హిస్టరీ ఉందండి, అది కూడా మీకు చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఇవి వచ్చేసి చూసారా, ఇది గోంగూర అండి. మా అత్తయ్య గారు దగ్గర దగ్గరగా వేసేసారు. అవి పెద్ద అయితే తీసి దూరంగా వేస్తే మంచిగా పెద్దగా అవుతాయి కదా. సో అక్కడైతే నేను రాజ్మా బీన్స్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, అక్కడే వేసుకున్నాను.
నేను ఈ వీడియో షూట్ చేసినప్పటికీ వర్షాలు లేదండి, అంతా డల్గా ఉన్నాయి మొక్కలన్నీ. అక్కడ నేను వీట్ గ్రాస్ వేసుకున్నాను జస్ట్ ఈ వీడియో షూట్ చేసే ముందే, అందుకే కొంచెం సాయిల్ వెట్గా ఉంది. ఇవి వచ్చేసి దేశీవాల్ సీడ్ బెండకాయలండి. పెద్దగా అయ్యేంత వరకు కూడా మనకి ముదిరిపోవు. జనరల్గా అయితే కొంచెం బెండకాయలు పెద్దగా అయ్యేసరికి ముదిరిపోతాయండి. సో ఇవి అలా కాదు. ఇక్కడ చూసారా, బెండకాయకి పెస్ట్ అటాక్ అయిపోయింది. ఏకంగా పెస్ట్ ఎగ్స్నే ఫామ్ చేసేసింది ఇక్కడ. సో దాన్ని నేను అలా డ్రూన్ చేసేసి పక్కన పడేసాను. నల్ల చీమలు ఖచ్చితంగా వస్తాయండి. ఎగ్స్ ఇలా ఉంటే వాటిని తినడానికైనా వస్తాయి. సో అది చూసారా, అది బొడ్డ చెట్టు, అంజీరా టైప్ ఉంటుంది. ఆ టైప్ ఆఫ్ మొక్క ఇక్కడ ఉండేదండి. సో అది మేము ప్రూన్ చేసాం, ఎందుకంటే బీరపాదులు అవి వేసాం కదా, కొంచెం నీడలో ఉంటే మొక్క సరిగ్గా ఫామ్ అవ్వదని. అయినా అవి మేము ప్రూన్ చేసి జస్ట్ 2 days, 2 to 3 days అవుతుందండి. అప్పటికే చక్కగా మళ్ళీ మొలకెత్తేస్తున్నాయి కొమ్మలు అనేవి. నేను ఎంతసేపు వీడియోని ఇక్కడిక్కడే తిప్పుతున్నాను ఎందుకో చెప్తాను. అక్కడ చూసారా, చామదుంప మొక్కలు అండ్ వంకాయ మొక్కలు ఉన్నాయి. మీకు చామదుంప షార్ట్స్ పెట్టానండి, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి చామదుంప షార్ట్ని. ఎందుకంటే ఇక్కడ నేను చూసారా, నా ఐస్ అన్నీ ఈ పొడుగు బీరకాయ చెట్టు మీదే ఉన్నాయి. ఎందుకంటే ఆకులు మొత్తం తినేస్తున్నాయండి నల్ల చీమలు. బట్ మేము దీనికి ఏమీ పెస్ట్ ఏమీ స్ప్రింకిల్ చేయం కాబట్టి సో దానికి బూడిద ఏదైనా తీసుకొచ్చి వెయ్యాలి. ఇవి వచ్చేసి టమాటో మొక్కలండి. ఇంకా వేరే సైడ్ కూడా అటు సైడ్ కూడా వేస్తాము. ఇవి వచ్చేసి నేను కురుపాంలో మార్కెట్, మాకు కురుపాంలో మా గిరిజన సంత ఒకటి అవుతుందండి. అక్కడ చాలా రకాల మొక్కలు, పువ్వుల మొక్కలు అవ్వనియండి, తర్వాత ఫ్రూట్స్ అవ్వనియండి, వెజిటేబుల్స్ అవ్వనియండి, చాలా ఆర్గానిక్గా దొరుకుతాయండి. మీరు ఎవరైనా సరే కురుపాం వైపు వచ్చినప్పుడైనా, లేదంటే కురుపాంలో నియర్ బై ఉంటే మాత్రం ప్రతి లక్షవారం సంత అవుతుంది. సో అక్కడ మీరు కొనుక్కోవచ్చు. మా ట్రైబల్స్ నుండి ఆర్గానిక్గా తినాలి అనుకుంటే మాత్రం మా ట్రైబ్స్ నుండి పక్కాగా కొనుగోలు చేయండి, బార్గెన్ చేయకండి దయచేసి. ఎందుకంటే చాలా కొండల్లో అసలు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా లేని ప్లేసుల నుండి తెచ్చి అమ్ముతారండి. కొండల్లో దొరికిన కాయగూరలు అవ్వనివ్వండి, పళ్ళు అవ్వనివ్వండి. సో ఇది చూసారా, ఈ చెట్టుకు ఒక హిస్టరీ ఉందని చెప్పాను కదా. అదేంటంటే బాలింత తల్లి దగ్గరలో ఈ మొక్కలు
అదే పిల్ల తల్లి దగ్గరలో ఈ ఆకులు కొమ్మలు పెట్టేవారంటండి. ఇది ఒక రకమైన బ్యాడ్ స్మెల్ ఇస్తుందంట. సో ఆ బ్యాడ్ స్మెల్కి క్రిమికీటకాలు ఏవైనా దగ్గరికి రావు అని చెప్పి ఆ గుమ్మానికి పెట్టేవారంటండి.
సో ఆ కిందనైతే మేము సిట్టింగ్ ఏరియా ప్లాన్ చేస్తున్నాము. ఇది చూసారా, వంకాయ మొక్కకి పెస్ట్ అటాక్ అయిపోయింది. ఇంకా మేము దానికి ఏమీ వేయలేదండి, చక్కగా బూడిద తెచ్చి వేసాము. ఇంతకుముందు ఇంకా ఎక్కువ తినేసిందండి. నేను ఈ వీడియో షూట్ చేసిన టైంకి కొంచెం బాగానే మళ్ళీ ఆకులు తెచ్చుకున్నాయి. చామదుంప మొక్కలకైతే ఏమీ పెస్ట్ ఏమీ అటాక్ అవ్వలేదండి. So I'm happy. కానీ నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఇవి ఎప్పుడు హార్వెస్ట్ చేస్తారా అని చెప్పి. నేను అవి హార్వెస్ట్ చేసేటప్పుడు ఎప్పుడూ చూడలేదండి. ఇవి వచ్చేసి గుత్తి బీరకాయలు అంటారండి. మరి మీ సైడు ఉంటాయో లేదో నాకు తెలీదు. ఇక్కడ గుత్తి బీరకాయలు చిన్న చిన్న బీరకాయలండి, గుత్తులు గుత్తులుగా దిగుతాయి. అవి కూడా చక్కగా స్వీట్గా ఉంటాయి. ఈ వాటికి ఇంకా పాకులు అవి వేయలేదండి, టైం అది సెట్ అవ్వడం లేదు, అందుకని పాకులు వేయడం లేదు. అక్కడ వచ్చేసి మేము మిరప నార వేద్దామని చూస్తున్నామండి. కొంచెం మిరప నార విత్తనం వేసుకున్నాం కానీ గ్రో అవ్వలేదు. ఇక్కడ చూసారా, బీరకాయ చెట్టుకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. సో కొన్ని రోజులు ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మాకున్న ఆచారం ఏంటంటే ఏ విత్తనమైనా కూడాను మంగళవారం వేస్తాము. ఫస్ట్ హార్వెస్ట్ అనేది మంగళవారం మాత్రమే చెయ్యాలి అని అదొక ఆచారం అంటండి మా ఫ్యామిలీకి. అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి ఆచారాలు ఉండే ఉంటాయి కదండి. సో పెద్దవాళ్ళు ఏది ఫాలో అవ్వమంటే అది కొన్ని మనం అన్నీ పాటించకపోయినా కొన్ని కొన్ని మనం ఫాలో అవుతూ ఉండాలండి. ఇవి చూసారా, ఇవి వచ్చేసి తుప్ప జునుములండి. అంటే మనకి జునుములు టైపే ఉంటాయి కానీ ఇవి కూడా తీగజాతి కాదండి. జస్ట్ అలా కొమ్మలు కొమ్మలుగా బ్రాంచెస్ బ్రాంచెస్గా అయ్యి కాయ అనేది మనకి దిగుతుందండి. అది చూసారా, మధ్య మధ్యలో క్యాష్యూ ట్రీస్ వేసుకున్నారు. సో ఇవి వచ్చేసి మనకి హైబ్రిడ్ బెండకాయలండి, షాప్స్లో కొని తెచ్చుకున్నవి. అవి ఇంకా ఫాస్ట్గా గ్రోత్ లేదు, ఎందుకో తెలియదు. దేశీ వాళ్ళ కన్నా వీటి గ్రోత్ కొంచెం తక్కువగా ఉంది. చూద్దాం ఇంకా వాటి గ్రోత్ ఇంకెంత వరకు వస్తుందని చెప్పి. చూసారా, చిన్నగా ఉన్నాయి, వాటితో పాటు వేసాం కానీ ఇంకా చిన్నగా ఉన్నాయి. Why not ఎందుకో తెలీదు. మీకు ఇందాక చెప్పాను కదండి బొడ్డ చెట్టు అని, ఇదేనండి. నాకేమనిపిస్తుందంటే ఈ పళ్ళని ఎప్పుడు చూసినా కూడా అంజీరా టైప్ అనుకుంటానండి నేను. ఇవేనేమో అంజీరా, ఇవైతే ఇక్కడ ఎందుకు ఇంత ఇదిగా వదిలేస్తున్నారు, అవి చాలా కాస్ట్ కదా అనుకుంటాను. బట్ ఇంకొకసారి ఏమోలే ఇవి అంజీరా కాదేమో అని. ఇవి చిన్న కాయలుగా ఉన్నప్పుడు అండి పళ్ళు అవుతాయి, వాటిని కూడా తింటారు. మంచి బ్రౌనిష్ కలర్లో ఉంటాయి. కాకపోతే లోన మనకు అంజీరా లోన ఎలాగుంటుందో చిన్న చిన్న పిక్కలు పిక్కలుగాను, ఇది కూడా లోన పండు అలాగే ఉంటుందండి. మేబీ ఒకే జాతి రకం చెట్లేమో ఇవి.
సో ఇలా వచ్చేసి ఇదంతా ఒక సైడ్ అంతా కాటన్, ఇంకా కాటన్ వేసేసారు. అవి ఇంకా టైం పడుతుంది అవ్వడానికి. మీకు అప్పుడు కూడా వీడియో తీసి షూట్ చేసి పెడతానండి. తప్పుకు బోర్ అనుకోకుండా కొంచెం చూస్తూ ఉండండి. ఇప్పుడు చిన్న దశలో ఉన్నాయి కాబట్టి మొక్కలు అంత బ్రైట్గా లేదు ఫామ్ అంతా. వన్స్ అవి హార్వెస్ట్ మొదలైతే చక్కగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ ఇందాక చెప్పాను కదా, ఇంట్లోకి సరిపోతాయండి. ఇలాగా వేరే చోట్ల కూడా వేసాము, అవి కూడా ఎదిగితే ఇంటికి సరిపోతాయి. చూసారా, అక్కడ మొత్తం చిక్కుడు జాతులు వేశారండి. చాలా వెరైటీ ఆఫ్ చిక్కుళ్ళు ఉంటాయి. నేను ఇక్కడికి వచ్చాక కూడా నాకు ఓన్లీ పొడవు చిక్కుడు, తర్వాత గోరు చిక్కుడు మాత్రమే తెలుసు. ఇక్కడికి వచ్చాక చాలా వెరైటీ ఆఫ్ బీన్స్ నేను చూస్తున్నానండి. మీకు హార్వెస్ట్ చేసినప్పుడు మీకు అవన్నీ చూపిస్తాను. ఇది చూసారా, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిందో విత్తుకుంది శంకుచక్రం పువ్వులు చక్కగా అక్కడ అయిపోతున్నాయి. మనం పెంచితే అంత బాగా గ్రో అవ్వవు, కానీ వాటికి నచ్చితే ఎక్కడైనా గ్రో అయిపోతాయి. ఇది చూసారా, చిక్కుడుకాయలు హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. హార్వెస్ట్ బై నెక్స్ట్ ట్యూస్డే కల్లా హార్వెస్ట్ రెడీ అయిపోతుంది. మా అత్తయ్య గారు అన్నారు మంగళవారం కోద్దామమ్మా అని. ఇంక ఇవి స్టార్టింగ్ కాదు, బాగానే అయిపోతున్నాయండి చక్కగా. ఇలాగా పందిరి వేసుకొని పందిరి మీద ఇలా ఇలా పాకిస్తున్నామండి. అలా అయితే మంచిగా దిగుబడి వస్తుందంట. సో చూసారా, చక్కగా అల్లుకొని అల్లుకొని దానంతట అదే దాని గూడును క్రియేట్ చేసుకుంటాయి ఇలాంటి తీగజాతి మొక్కలు. ఏమని చూసారా, నెక్స్ట్ మంగళవారం కల్లా హార్వెస్ట్ మీకు వీడియో చేసి చూపిస్తానండి. సో ఇదండి నా చిన్న ఫామ్ అప్డేట్. ఇంకా మళ్ళీ మళ్ళీ నా అప్డేట్ మీ వరకు రావాలి అనుకుంటే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా ఆర్గానిక్గా సజెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ పెస్ట్ అటాక్స్ అయినా కూడా మేము దాన్ని అలా వదిలేస్తామండి. మరి దాన్ని మనం తినేందుకు కాబట్టి మనం కోరింది పెస్ట్ వేసి ఎందుకు పెంచుకోవడం అని చెప్పి. సో చూసారా, ఇదంతా మొత్తం అలా పందిరి కింద పాకేస్తాయండి. సో ఇదండి నా చిన్న వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.